నమస్తే! ఎక్జిమా అనేది ఒక దీర్ఘకాలిక చర్మ రుగ్మత. చర్మం ఎర్రగా మారటం, దురద, పొడిబారటం, పగుళ్ళు రావటం ఇవన్నీ ఎక్జిమా లక్షణాలు. ఇది శరీరంలోని ఇమ్యూన్ సిస్టమ్ అసమతుల్యం వల్ల వస్తుంది. మాగ్నెటిక్ థెరపీ సహజ శరీర విద్యుత్ ప్రవాహాన్ని సర్దుబాటు చేసి చర్మ కణాలలో ఆక్సిజన్ సరఫరాను పెంచుతుంది. Understanding the Cause. ఎక్జిమాకు ప్రధాన కారణాలు: రక్త ప్రసరణ లోపం, ఇమ్యూన్ సిస్టమ్ అధిక ప్రతిస్పందన, స్ట్రెస్, ఆందోళన, కాలుష్యం, ఫుడ్ అలర్జీస్. ఇవి చర్మ కణాలకు సరైన ఆక్సిజన్ అందకుండా చేస్తాయి. ఫలితంగా చర్మం ఇన్ఫ్లమేషన్ (వాపు) అవుతుంది. How Magnetic Therapy Works. Magnetic therapy రక్తనాళాలపై మృదువైన అయస్కాంత శక్తి ప్రభావం చూపుతుంది. ఈ ప్రభావం వల్ల వెసోడిలేషన్ జరుగుతుంది, రక్తనాళాలు విస్తరిస్తాయి, ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది, చర్మ కణాలు పునరుత్పత్తి రీజనరేషన్ అవుతాయి. ఇది చర్మంలోని ఇన్ఫ్లమేషన్ తగ్గించి ఇమ్యూన్ ప్రతిస్పందనకు సమతుల్యం చేస్తుంది. Blood circulation and healing. Magnet శక్తి వల్ల మైక్రో సర్క్యులేషన్ మెరుగవుతుంది. చర్మంలోని మైక్రో క్యాపిలరీలు తెరుచుకుంటాయి. ఫలితంగా nutrients and vitamins B twelve, E, C చర్మానికి చేరుతాయి. టాక్సిన్లు బయటకు వెళ్తాయి. ఇన్ఫ్లమేషన్ క్రమంగా తగ్గిపోతుంది. Immune balance. ఎక్జిమాలో immune cells, T cells hyper active అవుతాయి. మాగ్నెటిక్ థెరపీ ఈ సెల్స్ను నార్మల్ స్థాయికి తెస్తుంది. మ్యాగ్నెట్ శక్తి మెదడులోని హైపోథాలమస్ మరియు పిట్యూటరీ గ్లాండ్పై ప్రభావం చూపుతుంది. ఇవి హార్మోన్ల స్రావాన్ని సర్దుబాటు చేస్తాయి. ఫలితంగా చర్మ రక్షణ వ్యవస్థ బారియర్ ఫంక్షన్ బలపడుతుంది.